మీ పనిలో మీరు సంపూర్ణంగా ఉండటమే ధ్యానం. పని రాక్షసుడు తన పనిలో తాను పూర్తిగా ఉండలేడు. అతను పనికి బానిస అయిపోతాడు. ఖాళీగా కూర్చోలేకపోతాడు. అది అవసరమా లేదా అనేది ప్రశ్న కాదు. అతను ఏదో ఒకటి చేయాలి అంతే. మత్తు పదార్థాలకు బానిసలైన వారి వలె వీరు కూడా పనికి బానిసలు అయిపోతారు. పనే వారి మత్తుమందు. అది వారిని ఆకట్టుకొని వశపరుచుకుంటుంది. అది వారిని వారి చింతల నుండి, ఒత్తిడుల నుండి దూరంగా ఉంచుతుంది. ఎలాగంటే మత్తుమందు మీ కలతలను, కలవరాలను, ఒత్తిళ్లను, బాధలను దిగమింగేసినట్లు. ఏదైనా మత్తుమందుగా మారగలదు. మీరు దేన్నైనా మత్తుమందుగా ఉపయోగించగలరు. కొంతమంది చూయింగ్ గమ్ను నములుతుంటారు. ఆ గమ్మును తీసేసి చూడండి, ఏమైపోతారో, చాలా దైన్యంగా కనిపిస్తారు. చూయింగ్ గమ్ వారిని ఖాళీ లేకుండా ఉంచుతుంది. అలాగే కొందరు సిగరెట్లు, అలాగే మరికొందరు ముచ్చట్లలో మునిగిపోతుంటారు. ప్రతి అలవాటు మిమ్మల్ని ధ్యానులుగా మారకుండా అడ్డుకుంటుంది. కాబట్టి అలవాట్లను వదిలేయాలి. పనిలో సమగ్రంగా సంపూర్ణంగా ఉండడమే ధ్యానం. పనిలో సమగ్రంగా సంపూర్ణంగా ఉండడం అనేది పూర్తి వైవిధ్యమైనది. పనిలో సంపూర్ణంగా ఉండడం అంటే దానికి బానిస అవ్వడం కాదు, అదో ఒక రకమైన ధ్యానం. మీరు సంపూర్ణంగా పనిలో నిమగ్నమైతే మీ పనిలో పరిపక్వత సాధ్యమయ్యే అవకాశాలు మెండుగా ఉంటాయి. తద్వారా మీలో ఆనందం ఉదయిస్తుంది. అప్పుడు పరిపూర్ణంగా ఎలా ఉండాలో మీకు తెలిసిపోతుంది. మీరు కళ్ళు మూసుకొని మీలో మీరు, మీతో మీరు ఉండగలరు. పరిపూర్ణంగా ఉండే రహస్యం మీకు తెలిసిపోతుంది. పని బానిస ధ్యానం చేయలేడు. కనీసం కొన్ని క్షణాలైనా మౌనంగా కూర్చోలేకపోతాడు. మహా చిరాకు పడిపోతుంటాడు. ఎన్నో భంగిమలను మార్చుతుంటాడు. ఇదో అదో ఏదో ఒకటి చేస్తుంటాడు. జేబులు తడుముకుంటాడు. మరి తెలియక కాదు, ఏమీ లేదని తెలిసి కూడా తడుముకుంటాడు. కళ్ళజోడు తీస్తాడు, తుడుస్తాడు, ప్రక్కన పెట్టేస్తాడు. అసలు అవి శుభ్రంగా ఉన్నాయని తెలిసి కూడా. సెలవుల్లో ఉపశమించగలుగుతున్నారా? సెలవుల్లో కూడా జనం ఏదోదో చేస్తుంటారు. సెలవులను ఆస్వాదించలేకపోతారు. ప్రతి సెలవు రోజు జనాలు ఆరోగ్య విడుదలకు సముద్ర తీరాలకు పరుగెడుతుంటారు. అక్కడ వారికి విశ్రమించడానికి సమయమే దొరకదు. ఎందుకంటే అక్కడికి లక్షల మంది జనాలు వస్తారు కాబట్టి. జనాలు విశ్రమించే తీరును పూర్తిగా మర్చిపోయారు.
రోజంతా విశ్రమించండి అని నేను చెప్పడం లేదు. మీ పని చేసుకోండి, కానీ మీకోసం ఎంతో కొంత సమయాన్ని కేటాయించుకోండి. ఆ వేళలో మాత్రం పూర్తిగా విశ్రమించండి. ప్రతి 24 గంటల్లో 1 లేదా 2 గంటల పాటు విశ్రమించగలిగితే మీరు అబ్బురపడతారు. ఎందుకంటే అది మీలోకి మీరు చూసే ఓ నిశిత దృష్టిని ప్రసాదిస్తుంది. అది మీ బాహ్య ప్రవర్తనను మార్చేస్తుంది. మీరు మరింత మౌనంగా, ప్రశాంతంగా మారిపోతారు. అది మీ పనిలో నాణ్యతను పెంపొందిస్తుంది. అది మరింత కళాప్రపూర్ణంగా, సొగసుగా ఉండబోతోంది. విశ్రాంతికి అద్భుతమైన శక్తులు ఉన్నాయి.